హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Misan T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు ఉన్నారు హోమియోపతిలో ట్వంటీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉన్న Dr Suresh Somayajula గారు. మరి ఈయన చూసుకుంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఐఐహెచ్పి అండ్ అలాగే ఈయన హోమియోపతి ఆ, తనకంటూ ఒక స్పెషల్గా ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మెయింటైన్ చేస్తూ డాక్టర్ సోమయాజుల హోమియోపతి అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేస్తూ చాలామంది పీపుల్ హోమియోపతి గురించి ఒక అవేర్నెస్ని కూడా క్రియేట్ చేస్తున్నారు. మరి ఇంకెందుకు లేట్, ఆయనతో మాట్లాడి హోమియోపతి గురించి మనకున్న డౌట్స్ని క్లియర్ చేసేసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
How are you sir?
I'm absolutely good.
Sir, ఇప్పుడు చూసుకుంటే నేను నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను ట్వంటీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఉంది అని. సో పర్టికులర్గా స్పెసిఫిక్గా మీకంటూ ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది హోమియోపతిలో?
Right. అంటే హోమియోపతిలో నేను టూ థౌజండ్ ఫోర్ నుంచి నేను పూనాలో చేసిన తర్వాత విశాఖపట్నంలో ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓకే,
అండ్ హోమియోపతిలోని ఇన్ జనరల్గా కూడా ప్రాక్టీస్ చేస్తూ దీనికి మన ఇండియన్ సిస్టమ్ ఆఫ్ నాడీ పరీక్ష అని ఏదైతే ఉంటుందో, అంటే పాతకాలంలో మీరు చూసుంటారు, ఇలా చేయి పట్టుకుని చూసేవారు కదా, దాన్ని నేను మన హోమియోపతితోని ఇన్కార్పొరేట్ చేసి దాన్ని బట్టి పేషెంట్స్ని ఇంకా బెటర్గా ట్రీట్ చేయడానికి నాకు హెల్ప్ అవుతున్నది.
అవును.
That is one of the way I treat my patients.
Okay,
So దానివల్ల మంచి రిజల్ట్స్ అనేవి వస్తున్నాయి.
యా సార్. సో ఇప్పుడు చూసుకుంటే హోమియోపతి అనేది చాలా మందికి తెలుసు ఆ వర్డింగ్, బట్ అసలు హోమియోపతి అన్న మీనింగ్, రియల్ మీనింగ్ అనేది ఎవరికీ తెలియదు. సో దాని గురించి ఏం చెప్తారు?
సో హోమియోపతి అంటే ఒక రకమైన డైనమిక్ మెడిసిన్స్ అమ్మా. దీంట్లోని మనం ఇన్ జనరల్గా ఆయుర్వేదంలోని అలోపతిలోని డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి ఒక్క మెడికల్ సిస్టమ్కి డిఫరెంట్ అప్రోచ్ ఉంటుంది. ఇక్కడ ఒక అపోహ ఏంటి అని అంటే, ఇప్పుడు నేను ఒక హోమియోపతిక్ డాక్టర్ కాబట్టి మిగతా సిస్టమ్స్ అన్నీ మంచివి కావు అని చెప్తారు అని చాలామంది పేషెంట్స్ కూడా వచ్చి చెప్తూ ఉంటారు. But that is not how it is. Every సిస్టమ్కి ఒక సే ఒక స్పెషాలిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఎమర్జెన్సీగా ఇప్పటికిప్పుడు ఎవరికైనా ఒక డిసీజ్ ఏదైనా ఉన్నది, ఇమ్మీడియట్గా తగ్గిపోవాలి, తగ్గకపోతే వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం, అలోపతి ఇవ్వాలి.
ఓకే.
లేదు కొన్ని రకాలైన కండిషన్స్కి ఆ పేషెంట్స్కి సూట్ అయిన దాన్ని బట్టి ఆయుర్వేదం ఇవ్వాల్సి ఉంటుంది, లేదు ఫిజియోథెరపీ ఇవ్వాలి కొన్ని కండిషన్స్లోని. హోమియోపతి అనేది ఏంటంటే ఆ మెడిసిన్లో ఉండే ఆ డైనమిక్ ఎనర్జీని ఆ పిల్స్లో ట్రాన్స్ఫర్ చేసి దాన్ని బట్టి ఇస్తున్నామండి.
ఓకే,
అండ్ ఇదేమి కొత్త సిస్టమ్ అయితే కాదు, almost two fifty plus years history ఉన్న సిస్టమ్ ఇది.
ఎస్.
సో అన్ని రోజుల నుంచి ఒకటి ఉన్నప్పుడు దానికి ఒక క్రెడిబిలిటీ అండ్ దానికి ఒక what you say result orientation ఉంది కాబట్టి ఇది ఇన్ని రోజులు ఉన్నది, మంచి రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి దీంట్లో.
సో ఇప్పుడు చూసుకుంటే హోమియోపతిలో చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటంటే ఈ మెడిసిన్ అనేది చాలా స్లోగా క్యూర్ అవుతుంది అని, నిజమేనా అది?
ఇక్కడ ఒక క్లియర్ ఆన్సర్ ఇవ్వలేను నేను. ఎందుకంటే ఇప్పుడు లెటర్సే ఒక ట్వంటీ స్టోరీ బిల్డింగ్ ఉంది, మీరు ట్వంటీయత్ స్టోరీకి నడుచుకుని వెళ్ళాలి, ట్వంటీయత్ ఫ్లోర్కి నడుచుకుని వెళ్ళాలి మెట్ల మీద, టైం పడుతుందా పట్టదా?
పడుతుంది.
సో డిసీజ్ అనేది ఒక తారాస్థాయికి చేరడానికి కూడా మెల్లిగా డెవలప్ అవుతుంది కదా, రాత్రి రాత్రి డెవలప్ అయిపోలేదు.
అవును.
ఒక వ్యక్తికి ఒక బాడీలోని కొలెస్ట్రాల్ ఎక్కువ అయిపోయింది అని అనుకోండి, ఆ కొలెస్ట్రాల్ అనేది నిన్నో మొన్నో వాళ్ళు కొంచెం బిర్యానీ ఎక్కువ తినడం వల్ల రెండు రోజులు డెవలప్ అయిపోలేదు కదా, ఒక పదేళ్ళు ఎంతో పట్టింది.
లేదు.
అంటే ఇప్పటికిప్పుడు ఆస్తమా అయినా సరే, గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అయినా, స్కిన్ మీద సోరియాసిస్ అయినా ఓవర్ నైట్ డెవలప్ అయింది కాదు. వాళ్ళు ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్న ఒక లైఫ్ స్టైల్ ప్రాబ్లం వల్ల డెవలప్ అయిన డిసీజ్ ఇది. ఇది ఒక నెల రోజుల్లో తగ్గించాలనుకోండి, మళ్ళీ లిఫ్ట్ ఎగ్జాంపుల్, మళ్ళీ ఆ ఎగ్జాంపుల్కి వస్తాను. ట్వంటీ స్టోరీడ్ బిల్డింగ్కి ట్వంటీ స్టోరీ నుంచి మళ్ళీ కిందకి రావాలనుకోండి, లిఫ్ట్లో వస్తే కొంచెం ఫాస్ట్గా వస్తారు. బట్ లిఫ్ట్ కంటే ఫాస్ట్గా రావాలంటే ఎలా రావాలి చెప్పండి? దూకేస్తే వస్తారు.
దూకేసేయాలి. అయ్యా,
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
చచ్చి ఊరుకుంటాడు పేషెంట్, అవునా? సో ఒక డిసీజ్ని తగ్గించడానికి కూడా కొంచెం టైం పడుతుంది, దానికి కొంచెం పేషెన్స్ ఉండాలి. ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్న సోరియాసిస్ ఒక వన్ వీక్లోనో వన్ మంత్లోనో తగ్గిపోవాలి అని అంటే అది అయ్యే పని కాదు. దానికి ఒక అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అనేది కొంచెం పేషెంట్ ఓపిక పట్టాలి. బట్ అన్నిటికీ కూడా అలాగే పడుతుంది అని కానీ అపోహ ఉంటుంది. ఇప్పుడు చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళకి జలుబు ఉన్నది, మీరు ఒక నెల రోజులు వెయిట్ చేయండి అమ్మా అని అంటే అర్థం లేదు కదా.
అవును.
ఫాస్ట్ యాక్టింగ్ మెడిసిన్స్ కూడా హోమియోపతిలో బోల్డ్ అని ఉంటాయి.
ఓకే.
విత్ ఇన్ టూ డేస్లో తగ్గిపోయేవి ఉంటాయి. లిటరల్లీ పొద్దున్న స్టార్ట్ చేస్తే సాయంకాలం ఫిషర్ కంప్లైంట్కి వస్తారు వాళ్ళు, మంటతో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇమ్మీడియట్గా వాళ్ళకి మంట తగ్గాలి.
అవును.
పొద్దున్న స్టార్ట్ చేస్తే బై ఆఫ్టర్నూన్ కల్లా ఈవినింగ్ కల్లా ఆ పెయిన్ ఇంటెన్సిటీ అనేది నైంటీ పర్సెంట్ తగ్గిపోయిన కేసెస్ వందలాది ఉంటాయి. క్యూర్ అవ్వడానికి it will take a longer time.
Yeah.
So homeopathy అనేది స్లోగా పనిచేస్తుంది అని అంటే ఫ్రమ్ the roots ఏదైనా తీయాలి అనుకున్నప్పుడు దానికి కొంచెం టైం పడుతుంది. బట్ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు దానికి టైం పట్టకుండానే ఫాస్ట్గా ఉండే మెడిసిన్స్ కూడా చాలా ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు మీరు ముందుగా మెన్షన్ చేసినప్పుడు ఏంటి అంటే స్టెప్స్ కాకపోతే లిఫ్ట్ అన్నా, లిఫ్ట్ కాకపోతే దూకేయాలన్నారు. సో మరి అలాగా త్వరగా క్యూర్ అవ్వాలి అని అంటే డోసెస్ ఏమైనా పెంచుతారా అందులో?
అంటే హోమియోపతిలోని ఒక main difference from the remaining thing అని నేను డిఫరెన్స్ అని చెప్పను. హోమియోపతిలో మా కన్సెప్ట్ ఏంటి ఉంటుంది అని అంటే బాడీ తనకి తాను హీల్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. ఏ డాక్టరు ఏ పేషెంట్ని ట్రీట్ చేయలేరమ్మా, అది హోమియోపతి ఆయుర్వేదం ఏదైనా సరే. ఒక డాక్టర్ అనేవాడు చేయగలిగింది ఏంటి అని అంటే బాడీ తనకు తాను హీల్ చేసుకునే కావాల్సిన ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉంటుందో అది క్రియేట్ చేస్తాం.
ఓకే.
అది ఇప్పుడు ఫ్రాక్చర్ అయింది, డాక్టర్స్ బోన్ అతికించారు కదా, రెండు దగ్గరికి తీసుకొచ్చి పెడతారు.
అవును.
అతికించే పని ఎవరిది? బాడీదే.
బాడీది.
దానికి దాన్ని అది అతికించుకుంటుంది. స్కిన్ అయినా కట్ అయిపోయిన తర్వాత దానికి దాన్ని అది హీల్ చేసుకుంటుంది. బాడీ కడుపులో అల్సర్ ఉన్నది, బాడీయే తను తాను హీల్ చేస్తుంది. మనం ఏం చేస్తాం?
ఆ టైంలో కారం తినకుండా ఉండాలి కదా. నేను కారం తినేస్తాను, నాకు అల్సర్ తగ్గిపోవాలంటే అవ్వదు. ఫ్రాక్చర్ అయ్యింది, నేను ఊరంతా తిరిగేస్తానంటే అవ్వదు, కట్టు కట్టాలి.
అవును.
అలాగా ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తున్నాం కదా హోమియోపతి ద్వారా కూడా. That is what we'll be doing.
ఆ ఇమ్యూన్ పవర్ అనేది బాడీలో ఉండాలి అంటారు.
బాడీకి ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాం so that it will heal faster.
Yeah
అది ఇంపార్టెంట్ ఎప్పుడైనా సరే. సో చాలాసార్లు ఏంటంటే ఒక కండిషన్ లెటర్సే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక డిసీజ్ ఏదో ఉన్నది, వాళ్ళు ఒక టూ త్రీ మంత్స్ వాడిన తర్వాత తగ్గిపోయిన తర్వాత డాక్టర్ మీరు దేవుడు అండి అని చాలా ఎక్కువ ఎత్తేస్తూ ఉంటారు, పొగడేస్తూ ఉంటారు. వాళ్ళకైనా సరే నేను ఇదే చెప్తాను, నేనేం తగ్గించలేదు, ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి నేను మెడిసిన్ ఇచ్చాను, పేషెంట్ కూడా కోఆపరేట్ చేయాలి ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవడానికి అని చెప్పేసి.
అవును, క్రియేట్ చేసుకోవడానికి.
ఎందుకంటే ఒక వ్యక్తికి ఏదైనా కంప్లైంట్ తగ్గడానికి ఫస్ట్ వాళ్ళు తీసుకునే ఫుడ్, దాని తర్వాత వాళ్ళు తీసుకునే రెస్ట్, అవసరమైనప్పుడు ఎక్సర్సైజ్, దాని తర్వాత ఫోర్త్ ప్లేస్లో ఎప్పుడైనా సరే వాళ్ళు తీసుకోవాల్సిన మెడిసిన్స్ ఉంటాయి. ఆ మెడిసిన్ ఏదైనా సరే, హోమియోపతి, అలోపతి, ఆయుర్వేద ఏదైనా fourth place.
Okay.
So doctor last ప్లేస్లో వస్తాడు. రైతు ఇంకా నిజం చెప్పాలంటే ఫుడ్ అనేది చెప్తున్నాను చూసారా, చాలా ఇంపార్టెంట్. రైతు ఫస్ట్ ప్లేస్లోకి వస్తాడు.
ఓకే.
ఇది నేను ఆఫ్టర్ నేను ఈ నాడీ టెస్ట్ చేసుకుని దాని తర్వాత చూస్ చేయడం తర్వాత పేషెంట్కి ఈ విధంగా చాలా హెల్ప్ చేయడానికి వీలవుతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి అంటే డిసీజ్ కాదు ఇక్కడ. ఇప్పుడు నువ్వు వచ్చావమ్మా, నీకు లెటెస్ట్ ఒక చిన్న కంప్లైంట్ ఏదో ఉంది, హెడేక్ రావడమా జలుబు రావడం ఏదో ఉన్నది. అదే కంప్లైంట్తో నీ ఫ్రెండ్ ఇంకొకరు వచ్చారు, వాళ్ళకి నీకు సేమ్ మెడిసిన్ నేను ఇవ్వలేను హోమియోపతిలోని.
ఓకే.
అలోపతిలో కానీ మరొక సిస్టంలో జనరల్లీ ఎలా ఉంటాయంటే తలనొప్పి వచ్చింది అని అంటే అందరూ శారడోనే వేసుకుంటారు.
Same medicine. అవును.
హోమియోపతిలో అలా ఉండదు.
ఓకే.
ఇండివిజువలైజేషన్, కాన్స్టిట్యూషనల్ అప్రోచ్ అని ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అంటే ఆ వ్యక్తిని పూర్తిగా స్టడీ చేస్తాం, వాళ్ళకి అడుగుతాం అన్నమాట, వాళ్ళకి దాహం ఎలా ఉంటుంది, వాళ్ళకి నిద్ర కరెక్ట్గా పడుతుందా, కొందరికి బాగా ఎక్కువ పడుతుంది, కొందరికి తక్కువ పడుతుంది, కొందరికి చెమట ఎక్కువ వస్తుంది, కొందరికి తక్కువ వస్తుంది. ఇలాగా ఆ వ్యక్తి ఇండివిజువలైజ్డ్ స్టేట్ని అండర్స్టాండ్ చేసుకుని దాని తర్వాత మెడిసిన్ ఇస్తాం.
ఓకే, పిన్ టు పిన్ అన్ని ప్రాబ్లమ్స్ తెలుసుకొని దానికి తగ్గట్టు మెడిసిన్ ఇస్తారు.
ఎస్. సో అప్పుడు చాలామంది ఈరోజు పొద్దున్న కూడా ఒక పేషెంట్ అడిగారు అనమాట, సార్ మా అమ్మాయి ఏడిహెచ్డికి మెడిసిన్ ఇచ్చారు కదా, ఇది దేనికి పనిచేస్తుందండి అంటే రెండు మెడిసిన్స్ ఇచ్చాం వాళ్ళకి, ఇది దేనికి ఇది దేనికి అని.
Yeah. ఓకే.
అలా డిఫరెన్షియేట్ చేసి చెప్పడానికి హోమియోపతిలో వీలు కాదు. Because ఆ రెండు యాజ్ ఎ కాంబినేషన్ ఆ అమ్మాయికి ఆ కండిషన్ నుంచి తీసుకు బయటకు తీసుకురావడానికి హెల్ప్ చేయడానికి వీలవుతుంది.
ఓకే.
మేబీ దాంట్లోని ఒక మెడిసిన్ నేను మరొక పేషెంట్కి పైల్స్ కంప్లైంట్ ఉంటే ఇవ్వచ్చు, మరొకరికి ఎవరికైనా క్యాన్సర్ ఉంటే ఇవ్వచ్చేమో, same medicine. So it is not disease specific, individual specific ఉంటుంది ఎప్పుడైనా సరే హోమియోపతిలో.
Okay. Okay. సో ఇప్పుడు ఈ హోమియోపతి మెడిసిన్ ఏదైతే ఉందో అది లైఫ్ టైం యూస్ చేయాలా, లేదంటే పర్టికులర్గా ఇంత టైం మాత్రమే యూస్ చేయాలి, ఇన్ని మంత్స్ మాత్రమే యూస్ చేయాలని టైం పీరియడ్ ఏమైనా ఉంటుందా?
డెఫినెట్లీ నో, లైఫ్ టైం వాడాలి అని అంటే ఇంకా దాని ఉపయోగం ఉండదు కదా, అది ట్రీట్మెంట్ కరెక్ట్గా వెళ్తున్నట్టు కాదు.
యా.
కొన్ని కండిషన్స్లో లాంగ్ టర్మ్ ఉండొచ్చు, one one and half two years వాడచ్చు. ఈవెన్ కొన్ని సివియర్ ఆటిజం కేసెస్ లాంటివి ఉంటాయి. I have a patient, వాళ్ళని నైన్ ఇయర్స్గా నేను ట్రీట్ చేస్తున్నాను.
ఓకే.
సో కొన్ని కండిషన్స్ అలా ఉండొచ్చు, but at some point I will say yes, it is enough, sufficient. At the same time కొందరికి ఒక టూ మంత్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మెడిసిన్ హోమియోపతి కూడా ఆపేసేయండి, మళ్ళీ అవసరమైతే చూద్దాం, అప్పటిదాకా వద్దు అని. సో Life time వాడాలి అనేది హోమియోపతి గురించి అయితే జనరల్గా ఉండదు.
Okay.
సో ఆ డిసీజ్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఇప్పుడు బీపీ పేషెంట్స్ అయినా షుగర్ పేషెంట్స్ అయినా వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇస్తాం హోమియోపతిలోని. వన్స్ ఆ రిపోర్ట్ బాగా వచ్చింది, బ్యాలెన్స్ అయిపోయింది, we are satisfied అన్నప్పుడు హోమియోపతిక్ మెడిసిన్ కూడా స్టాప్ చేయండి, అబ్జర్వ్ చేయండి చెప్తాం. అది హోల్డ్ చేస్తున్నది, బాడీ ఆ లెవెల్కి రీచ్ అయింది, తనకి తాను ఆ డయాబెటీస్ కానివ్వండి బీపీ కానీ కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు, స్టాప్ homeopathy ఆల్సో. బాడీ తనకి తాను మెయింటైన్ చేసుకోగలదు. మనం ఆ ఇందాక చెప్పాను కదా, ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి. ఆ ఎన్విరాన్మెంట్ లెవెల్ వచ్చేసిన తర్వాత పేషెంట్ రెస్పాన్సిబిలిటీ ఒకటి ఉంటుంది. అంటే గ్యాస్ట్రిక్ అల్సర్కి వచ్చారు, ఓ పదిహేను రోజులు వాడిన తర్వాత తగ్గిపోయింది, దాని తర్వాత మెడిసిన్ మానేయమని చెప్తాం. లైఫ్ లాంగ్ రోజు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకోవాలి ఏదైతే ఉంటుందో అలాంటి సిస్టమ్ ఉండదు. బట్ దాని తర్వాత మరీ ఎక్కువ మసాలా తినకుండా హ్యాబిట్స్ నుంచి దూరంగా ఉండడం అది డాక్టర్ రెస్పాన్సిబిలిటీ, హోమియోపతి రెస్పాన్సిబిలిటీ కాదు కదా, పేషెంట్ అది వాళ్ళది ఫాలో చేస్తున్నారు అని అంటే డెఫినెట్లీ చాలా షార్ట్ టర్మ్లోనే అన్ని కంప్లైంట్స్ తగ్గే అవకాశం ఉంటుంది.
అవును. ఓకే. సో ఇప్పుడు చూసుకుంటే నార్మల్గా మ్యాక్సిమం అందరికీ ఉన్న డౌట్ ఏంటి అంటే, ఇప్పుడు హోమియోపతి మెడిసిన్ అనేది సేమ్ అన్ని మెడిసిన్ ఒకే ఒకే టైప్లో ఉంటాయి వైట్ కలర్లో. సో అందరికీ ఉన్న డౌట్ ఏంటి అంటే ఒకే మెడిసిన్ అన్నిటికీ ఇస్తారేమో అని చెప్పేసి అంటారు, లేదంటే ఏమైనా చేంజెస్ ఉంటుందా మెడిసిన్లో కూడా?
అవును, చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. It is like ఇప్పుడు ఒక గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్లోని మీరు ఏంటి వేస్తారు? వాటర్ వేయచ్చు, కూల్ డ్రింక్ వేయచ్చు, సూప్ వేయచ్చు, మన ఇష్టం కదా.
అవును.
సో ఆ పిల్స్ ఏవైతే కనబడతాయో అవి ఒక మీడియం లాంటిది అనమాట, ఒక బౌల్ గ్లాస్ లాంటిది. దానిపైన మేము డ్రాప్స్ వేస్తాం.
ఓకే.
ఆ డ్రాప్స్లోని మెడిసిన్ ఉంటుందన్నమాట. ఆ పిల్స్ అనేది ఒక మీడియం కింద మాత్రమే తప్ప పిల్స్ అనేది అదే షుగర్ పిల్స్, అవి అవి తీయగా ఉంటే అది జస్ట్ ప్లెయిన్ షుగర్, పౌడర్డ్ షుగర్ని బాల్ ఫామ్లో తయారు చేస్తారు, దానిపైన వేస్తారు అంతే.
ఓకే. ఓకే.
దానికి మించి ఇంకేం కాదు, అది మెడిసిన్ కాదు అసలు. దానిపైన డ్రాప్స్ వేస్తాం.
ఓకే.
అండ్ ఆ డ్రాప్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. సో అది చూడ్డానికి ఒకలా ఉంటుంది కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, సార్ ఇది ఇది అది ఒకలాగే ఉన్నది ఏది అండి అని. వేసిన తర్వాత నేను చెప్పలేను. సో అందుకని లేబుల్ చేసి పెడతాం. అందుకని
సార్ ఇప్పుడు చూసుకుంటే హోమియోపతి మెడిసిన్ యూజ్ చేసేటప్పుడు పథ్యం ఉంటుంది అంటారు కదా, అట్లా ఏమన్నా పర్టికులర్గా ఫుడ్ ఐటమ్ ఏమన్నా ఉందా?
డెఫినెట్లీ నో. ఎందుకంటే ఇది ఒక పెద్ద మిస్కన్సెప్ట్ అనమాట హోమియోపతితోని. నేను పూనాలో చదివి వచ్చాను.
అక్కడ మాకు ఎప్పుడూ అసలు పథ్యం ఫాలో చేయించాలి, ఉల్లిపాయ తినకూడదు, వెల్లుల్లిపాయ తినకూడదు, ఇలాగా ఈ హోమియోపతిక్ మెడిసిన్ వేసుకునే గంట ముందు గ్యాప్ ఉండాలి, గంట తర్వాత ఏం తినకూడదు, ఇలాగ బోల్డ్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను విన్నాను తప్ప అదర్వైజ్ ఏ బుక్లోని కూడా ఇలా రాసి ఉండదు.
Okay.
Because that is not there. And నేను నా పేషెంట్స్ అందరికీ క్లియర్గా చెప్తాను, నో రెస్ట్రిక్షన్స్. మెడిసిన్స్కి అయితే ఉండదు. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చారు, వాళ్ళకి ఇందాక చెప్పినట్టు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ ఉంది, మసాలా తినకూడదు.
అవును.
అది హోమియోపతిక్ కాదు, ఆ వ్యక్తికి ఉండే కంప్లైంట్ గురించి.
ఓకే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల నార్మల్గా సరే తినకూడదు అంటారు.
మరొకరు ఎవరైనా ఇప్పుడు సైనస్ కంప్లైంట్తో వచ్చిన వాళ్ళు నేను ఐస్ క్రీమ్ తింటాను అని అంటే అది వీలవుతుందా చెప్పండి?
లేదు,
కాదు కదా. సో అలాంటి డిఫరెన్సియేషన్ తప్ప హోమియోపతి వాడుతున్నందువల్ల ఇప్పుడు వంకాయ తినకూడదు, ఉల్లిపాయ తినకూడదు, ఇలాంటి రెస్ట్రిక్షన్స్ అనేవి ప్యూర్లీ మిస్కన్సెప్షన్ మాత్రమే. నేనైతే నా పేషెంట్స్ అందరికీ అన్నీ తినండి అని చెప్తాను.
ఓకే, పర్టికులర్గా ఆ డిసీజ్కి సంబంధించి ఏదైతే తినకూడదు అని రిస్ట్రిక్షన్స్ ఉంటాయో అవి మాత్రమే తినకూడదు.
ఎస్, కొన్ని కండిషన్స్లో ఉంటుంది అది కూడాను, కొన్ని కండిషన్స్కే ఇస్తాం. సో మిగతా వాళ్ళందరూ అన్నీ తినచ్చు.
ఓకే, సో ఇప్పుడు చూసుకుంటే ఆ హోమియోపతి మెడిసిన్ వేసేటప్పుడు హ్యాండ్తో టచ్ చేయకూడదు అంటారు కదా, ఎందుకు టచ్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
అది అగైన్ మళ్ళీ ఇంకొక మిస్కన్సెప్షన్ ఇక్కడ.
ఓకే.
నేను నా పేషెంట్ చేతిలో వేస్తాను పిల్స్ని, ఏమీ అవ్వదు. అంటే చెయ్యి తగిలితే మెడిసిన్ పాడైపోతుంది, పన్ను తగిలితే మెడిసిన్ పాడైపోతుంది అని కొన్ని రకాలైన ఆర్గనైజేషన్స్ కానివ్వండి, డాక్టర్స్ కూడా ఇలాగ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. చూడండి, మీ చెయ్యి క్లీన్గా ఉంటున్నది అనుకోండి, హ్యాపీగా చేతిలోనే వేసుకోండి.
ఓకే,
క్లీన్గా లేదు అని అంటే obviously you shouldn't be doing that. So that is completely wrong.
Wrong.
అలాంటిది ఏమీ లేదు.
అంటే చాలామంది కప్పు తీసేసి ఇందులో సిక్స్ మెడిసిన్స్ ఇట్లా వేసుకోండి అని చెప్పి.
అంటే చెయ్యి తగిలితే మందు పాడైపోతుందంటే కడుపులోకి వెళ్ళి అదేమో అదేం పని చేస్తుంది? ఏమీ పని చేయలేదు కదా. Because చేతి మీద అట్లీస్ట్ ఏమీ యాసిడ్స్ లేవు. కడుపులోకి వెళ్ళిన తర్వాత బోల్డన్ యాసిడ్స్ ఉంటాయి, అవి పూర్తిగా మెడిసిన్ పాడు చేస్తాయేమో కదా.
ఓకే, అవును,
So that is not plastic పాడు చేస్తుందంటే చెయ్యి పాడు చేస్తుందా? So this is completely wrong, అది కాదు.
wrong. సో ఇప్పుడు చూసుకుంటే ఈ మెడిసిన్ యూస్ చేసేటప్పుడు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
ఇది అగైన్ ఒక చాలామంది ఒక రాంగ్ కన్సెప్ట్ అని చెప్తాను. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు హోమియోపతికి అని చాలామంది అనుకుంటూ ఉంటారు.
అవును.
చూడండి, హోమియోపతి అనేది నేచర్లోని సృష్టిలో ఒక భాగం. ప్రకృతిలో ఉండే ప్రతి వస్తువుకి యాక్షన్ ఉన్నది అని అంటే అది తప్పుగా చేసినప్పుడు రియాక్షన్ ఉండాలి కదా.
అవును.
Action, every action has a reaction when it is done in the wrong way.
Yeah,
So అది లేదు అని అంటే, if you are saying side effect లేదు అని అంటే ఎఫెక్ట్ కూడా ఉండదు అని యాక్సెప్ట్ చేయవలసి ఉండొచ్చేమో.
అవును,
ఇష్యూ ఎక్కడ వస్తుంది అని అంటే, when it is given in the ఒక డాక్టర్ దాన్ని స్టడీ చేసి ఆ పేషెంట్ అనమాట, ఆ డిసీజ్ని వాళ్ళ కండిషన్ని స్టడీ చేసి దాని తర్వాత మెడిసిన్ ఇచ్చినప్పుడు ninety nine point nine nine percent కేసెస్లో సైడ్ ఎఫెక్ట్స్ రావు.
రావు.
బట్ అలా కాకుండా ఇప్పుడు ఇఫ్ ఎప్పుడైనా నా వీడియోస్ ఎప్పుడైనా చూస్తే చాలా క్లియర్గా చెప్తాను, ఈ వీడియోస్ మీకు ఒక ఐడియా రావడం గురించి మాత్రమే, హోమియోపతిలో దీనికి ట్రీట్మెంట్ ఉంటుంది, మేము చేస్తున్నాము అని చెప్పడానికి తప్ప ఈ వీడియోలో చెప్పిన మెడిసిన్ని మీరు డప్పని అందరూ వాడేయడానికి మాత్రం కాదు.
అవును,
because వాళ్ళ దగ్గరలో ఉండే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాన్స్టిట్యూషనల్ ఇండివిజువలైజ్ కేస్ టేకింగ్ తీసుకున్న తర్వాత మన మందు వాడాలి తప్ప ర్యాండమ్గా మీకు నచ్చినట్టుగా మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకుంటే మాత్రం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
చాలా మంది చేసే మిస్టేక్ కూడా అదే, వీడియోలో చూస్తారు, వెళ్ళి మార్కెట్లోకి వెళ్ళి కొనేసి తీసుకుని వచ్చేస్తారు.
That is an unfortunate thing. ఇప్పుడు ఎలా ఉంటుందంటే రోడ్ మీద పానీపూరి తినేస్తాం, కూల్ డ్రింక్ ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకుని అంత ఫుల్గా తాగేస్తాం, ఎక్కడ వాడు ఏం ఉండేడా అని చూడకుండా కూడా మనం తినేస్తాం. అన్ని కెమికల్స్ ఉండేవి మొహానికి ఫేస్ క్రీమ్స్ అని ఇవన్నీ రాసేసుకుంటాం. కానీ హోమియోపతిక్ పిల్స్ వేసుకుంటారు సార్, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడుగుతారు.
అవును.
So that is really funny actually. అలాంటివి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, బట్ మీ సెల్ఫ్ ప్రిస్క్రిప్షన్ మాత్రం చేసుకోవద్దు. That is something which I always tell my patient.
చేసుకోవాలి.